మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. ఉపాధ్యాయుల సమస్యలపై పరిష్కారంలో పూర్తి స్థాయిలో అండగా ఉంటామని జిల్లా ఎస్టీయు అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి, గౌరవ అధ్యక్షుడు రామాంజనేయులు యాదవ్ అన్నారు.
ఈ సందర్భంగా మండల స్థాయి ఎస్టీయూగా ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండి వారి సమస్యను ముందుకు తీసుకెళ్లి పరిష్కారంలో ముందంజగా నిలిచామన్నారు. దీంతో జిల్లా ఎస్టీయూ సంఘంగా తమకు ఎంపిక జరిగిందన్నారు. దీంతో మండల స్థాయి ఎస్టీయూ శాఖ రామానుజులు వీరమహేశ్వర ఆధ్వర్యంలో జిల్లా ఎస్టీయూ అధ్యక్షులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఎంఈఓలు మాట్లాడుతూ గతంలో పనిచేసిన మండల స్థాయి ఎస్టీయూ సంఘం ఉపాధ్యాయ సమస్యల్లో ముందంజగా ఉండి పరిష్కారంలో కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయూ జిల్లా కార్యదర్శి రమణ నాయక్, కౌన్సిలర్ మెంబర్ వెంకటేశ్వర్లు, ప్రధానోపాధ్యాయురాలు శిరీష, ఉపాధ్యాయులు రమణయ్య, రహీం, పర్వతారెడ్డి, సందీప్, వెంకటరమణ పాల్గొన్నారు.
అందరూ కూడా నా గురించి చెప్పారు. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇదే సంఘంలో ఉన్నా ఉన్నాను సార్, కొనసాగుతూ ఉన్నాను కూడా. దీనికి కారణం నాకు ఈ పదవి రావడానికి నా ఎస్పీ కూడా ఉపాధ్యాయుల ప్రోత్సాహమే నన్ను ఈ విధంగా ఇంతటి స్థాయికి చేర్చిన దానికి ఏమాత్రం నేను సందేహించట్లేదు సార్.
కార్య కార్యవర్గానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎస్టీయూ సంఘం అంటే మనకందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా మనం ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి దాదాపు దాదాపుగా చాలా కాలం నుంచి మీ ఉద్యోగం జాయిన్ అయినప్పటి నుంచి కూడా వచ్చిన వెంటనే మొట్టమొదట కలిసే ఎస్టీయూ సంఘమే. నేను పంతొమ్మిది
మరియు ప్రధానోపాధ్యాయులు శిరీష మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, మరి ఈనాటి ముఖ్య సన్మాన గ్రహీత అయినటువంటి జిల్లా ఎస్టీయు అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి, ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి హరిప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడంలో ఎస్టీయు అనేటువంటిది చాలా ప్రథమ భాగంలో ఉంది. సమస్యలను పరిష్కరించడంలోనూ పోరాటాల పంతాల్లోనూ ఎస్టీయు ఎనలేని ప్రాధాన్యతను సంతరించుకుంది మన ఉపాధ్యాయ రంగంలో. మరి మన పులికొండ మండలంలో అయితే ఎస్టీయు ఉపాధ్యాయులకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడంలో ముందంజలో ఉంది. ఏ ఉపాధ్యాయునికి ఉపాధ్యాయురాలికి సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలను పరిష్కరించడంలో ముందంజలో ఉంటుంది. దానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గం, ముఖ్యంగా హరిప్రసాద్ రెడ్డి, రామాంజనేయులు, వీరమహేశ్వర, ఇంకా వీరితో పాటు చరణ్ సారు, ఇట్లాంటి వాళ్ళంతా చొరవ తీసుకుని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తున్నారు. మరి ఈ మండల ప్రాంతానికి కేంద్రీకృతమే అయినటువంటి ఈ కార్యవర్గం ఇప్పుడు ఆ కార్యవర్గం నుంచి ఒక ముఖ్య నాయకుడు జిల్లా స్థాయిలో ఎన్నిక కావడం చాలా హర్షించదగినటువంటి పరిణామం. మరి ఆ జిల్లా స్థాయిలో ఎన్నికైన సందర్భంగా మన మండలం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సన్మానించాలని తీర్మానించడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక ఈ సందర్భంగా మండలం తరఫున, మండల ఉపాధ్యాయుల తరఫున మేము కోరుకునేది ఏంటంటే, ఇంకా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పదవులు పొంది మన మండలానికి, మన ఉపాధ్యాయ రంగానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఎంఈఓ గోపాల్ సార్ గారిని కోరుకుంటున్నాను.